కార్తీక పురాణం 14వ అధ్యాయము. ఆంబోతుకి అచ్చుపోసి వదులుట. ఆంబోతుకి అచ్చుపోసి వదులుట. వృషోవర్గము. మరల వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన పర్వములను చెప్పవలెను. కుతూహలములతో ఇట్లు చెప్పుకొందిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషావర్ణము చేయుట, శివలింగము శాలిగ్రామము దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణములతో దానము చేయుట మొదలగున్న పుణ్యకార్యములు వలన వెనుకటి జన్మల యందు చేసిన సమస్త పాపములు నశింపజేసుకొందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలములు దక్కును. ప్రతి మమజూని పితృదేవతలను తమ వంశమధరు ఆంబోతునకు అచ్చుపోసి వదలదు అని ఎదురు చూస్తూ ఉండెను. ఎవరు ధనవంతులైనను ఉండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆంబోతునకు అచ్చుపోసి పెళ్ళి అయినను చేయుడు. అట్టి వారు వారి నరకములు అనుభవించుటే కాక దాని అచ్చు బంధువులను కూడా నరకములను గురి చేయును. కాన ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులను ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరణ నుండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు, సన్యాసులకు భోజనము విడినవారు యహపరదాయకములను సర్వసుఖములను అనుభవింతురు. కార్తీక మాసములో విస్తరించబడవలసినవి. ఈ మాసమునందు పరార్చన చేయరాదు. అది భక్షణ చేయరాదు. ఇతరులను ఎంగిలి ముట్టరాదు. తన కూడా తినకూడదు. ఇతరుల ఎంగిలి తినకూడదు. శ్రాద్ధ భోజనము చేయకూడదు. నీ ఉల్లిపాయ తినరాదు. తిలదానము పట్టరాదు. శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి అమావాస్యలో సోమవారముల నాడు సూర్యచంద్ర గ్రహణము రోజులంతయు లో భోజనము చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారులు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణము చేయవలెను. ఒక పూట మాత్రమే భోజనము చేయవలెను. ఒక పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసంలో తైలము రాసుకొని స్నానము చేయకూడదు. పురాణములందు విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటిలో స్నానము చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము కూడదు. ఒకవేళ అనారోగ్యములుగా ఉండి చేయకైనా విడవకుండా కార్తీక మాసము వ్రతము చేయవలనని కుతూహలము గలవారు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. అటుల చేయువారి వలన గోదావరి, గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదులు పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. నీ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలెను. అటుల చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మములు నరకయాతనము పడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేని ఎడల నూతి దగ్గర కానీ చెరువు దగ్గర కానీ స్నానం చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకములు చదివి మరి స్నానం ఆచరించవలెను. గంగే చ యమునే చ చైన గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జేసిన్ సన్నిధింతురు అని పఠించు స్నానం చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయని వారు పగలు పురాణ వచన శ్రవణము వారి కదా కాలక్షేపము కాలము గడపవలెను. ఆ సాయంకాలమున సంధ్యావందనమాడి కృతజ్ఞులు ముగించి పూజా మందిరమున ఉన్న శివుని కల్పోక్తంగా ఈ క్రింది వివరమును పూజించవలెను, విధములను పూజించవలెను. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం శివాయ నమః. ద్వాదశి ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః. ఆహ్వానం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః. ఓం నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః. ఓం పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః. ఓం ఆర్ధత్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః. ఓం స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః. ఓం యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః. ఓం గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణానాయ నమః. ఓం పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః. ఓం అక్షంతా సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః. ఓం ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః. ఓం దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః. ఓం నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోకేశాయ నమః. ఓం కర్పూర నీరాంజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః. ఓం సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః. ఓం ప్రదక్షిణం సమర్పయామి. ఈ క్రింది ప్రకారము కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతయు తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణాతాంబూలములు సత్కరములతో సంతృప్తి పరచవలెను. ఇటుల చేసిన వారు ఆశ్వరమే దయాగములు అశ్వమేధ యాగములు చేసిన ఫలములు 1000 వాజపేయి యాగులు చేసిన ఫలములు కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీకులకు పితృదేవతలను మోక్షం కలుగును. శక్తి కలిగిన నుండి కూడా ఈ వ్రతము ఆచరించిన వాడు 100 జన్మలు వాపోలందున జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి ఎలుక మొదలగు జన్మలెత్తురు. ఈ వ్రతము శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వకాలము కలుగును, పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసినను పురాణ చదివినను నువ్వున అట్టివారులకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. చతుర్థాధ్యాయము 14వ పారాయణము సమాప్తము. కార్తీక పురాణము చదివిన వారు విన్నవారు శివ సాయుధ్యము పొందుగాక.